నమస్తే Bhimavaram. ఈరోజు మనం Bhimavaram Mavullamma వారి 61వ మహోత్సవం చూడటానికి వచ్చామండి మనం. అలాగే మనం డే లైట్లో చూస్తున్న లైటింగ్ సెట్టింగ్స్ అంతానా. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నదంతా కూడా రాముడు వనవాస కాలంలో ఉన్న జింకని కొట్టే సన్నివేశాన్ని అది లైటింగ్లో కూడా చూద్దాం. రాముల వారు వనవాస కాలంలో ఉండగా జింకని వేటాడే సన్నివేశాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. కాసేపు అయ్యాక లైటింగ్ ఆన్ చేస్తారు కాబట్టి మనం లైటింగ్లో చూద్దాం. అలాగే ఇక్కడ అన్నీ కూడా చాలా బాగా చేశారండి. మనం ఇప్పుడు డే లైట్లో చూస్తున్నాం కాబట్టి ఇవన్నీ ఒక చూసిన తర్వాత మనం నైట్ టైం లైటింగ్ ఆన్ చేసిన తర్వాత కూడా చూద్దాం. ఇక్కడ ఏర్పాట్లు అయితే భారీగా చేశారండి. లైటింగ్స్ సంబంధించిన ఏర్పాట్లు అయితే భారీగానే ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా లైటింగే సెట్టింగ్స్ అయితే చాలా బాగా చేశారు. ప్రతి ఒక్కటి కూడా మనం అన్నీ చూసుకుంటూ వెళ్దాం. చూడండి, ఎటువైపు చూసినా సరే లైటింగ్ సెట్టింగ్స్తోనే ఉన్నాయి అన్నీ కూడా. మనకి చీకటి పడాక ఇవన్నీ కూడా లైటింగ్ ఆన్ చేస్తారు కాబట్టి లైటింగ్స్ అన్నీ కూడా మనం ఒకసారి మళ్ళీ చూసొద్దాం. అలాగే ముందుగా మనం అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అమ్మవారి గుడి దగ్గర కూడా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అనేది కూడా ఒకసారి చూసి, తీర్థంలో కూడా వెళ్ళి తీర్థ దుకాణాలు ఎలా ఉన్నాయి, ఏమైనా కొత్త వెరైటీలు ఏమైనా వచ్చినాయా, ఇవన్నీ కూడా కవర్ చేసుకుని మళ్ళీ లైటింగ్ ఆన్ చేసేసరికి మళ్ళీ మనం మెయిన్ ఎంట్రన్స్కి వద్దాం. ఇంకా అయితే వెళ్ళిపోదాం అమ్మవారి దగ్గరికి. చూడండి, ఇప్పుడు మావుళ్ళ అమ్మవారి గుడికి వచ్చేసాం మనం. ఎందుకంటే గుడి లోపలికి మనకి కెమెరా ఎలవ లేదు కాబట్టి గుడి ప్రాంగణం మాత్రమే చూపిస్తున్నాను అంతా కూడా. చూడండి, సెట్టింగ్స్ అయ్యి ఎంత బాగా వేసారో చూడండి. చూడండి, మన హిందూ దేవాలయాల దగ్గర ప్రతి చిరు వ్యాపారస్తుడికి జీవనోపాధినండి. ప్రతి ఒక్కరు కూడా వీళ్ళ మతం వీళ్ళది మన మతం కాదు, మన భాష కాదు, అయినప్పటికీ కూడా మనం ఏ రోజు దేనికి అబ్జెక్షన్ పెట్టాం. ప్రతి ఒక్కరూ కూడా హిందూ దేవాలయాల దగ్గర తమ తమ వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళ జీవనం పోషించుకుంటారు, జీవనోపాధి అని చెప్పొచ్చు. చూడండి, ఇక్కడ అయితే డెకరేషన్స్ అయితే చాలా బాగా చేశారు, చాలా బాగున్నాయి. అలాగే కొంచెం ముందుకు వెళ్ళి చూడండి, ఇక్కడ మనకి స్వీట్ షాపులు అవి చాలా బాగా పెట్టారు. పెద్ద పెద్ద షాపులు మాట్లాడండి, మనకి అన్ని రకాల ఫ్రూట్స్ షాపులు, అలాగే తీర్థం దుకాణాలు కూడా అన్నీ చూసొద్దాం. అలాగే తీర్థంలో కొత్త మోడల్స్ ఏమైనా వచ్చినాయేమో కూడా చూద్దాం. కానీ ఇప్పుడు డే లైట్లో ఉన్నాం కాబట్టి కొంచెం రద్దీ తక్కువగా ఉంది. పండగ సీజన్లో అయితే అడుగు తీసి అడుగు చేసి అంత ఖాళీ కూడా ఉండదు. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ పండగ సీజన్ అయిపోయింది నేను ఈ వీడియో తీసేసరికి. ఇక్కడ ఏంటంటే మనకి పండగ దగ్గర నుంచి మళ్ళీ ఫిబ్రవరి 14 వరకు కూడా ఇక్కడ నెల రోజుల పాటు ఈ మహోత్సవాలు జరుగుతాయని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇంకో రోడ్డు ఎంట్రన్స్ మాట అండి. ఇక్కడ సాగర మదనం అంటే సముద్రాన్ని చిలికే సన్నివేశాన్ని ఇక్కడ చూపిస్తున్నారండి ఒకవైపు. ఇది కూడా మనం లైటింగ్ ఆన్ చేసిన తర్వాత చూద్దాం. అలాగే తీర్థాన్ని కూడా మనం చూసుకుంటూ వెళ్దాం. అలాగే కొత్త వెరైటీస్ అయితే కనుక బ్యాంగిల్స్ అయితే మంచి మంచి వెరైటీలు చూసామండి. ఇక్కడ బ్యాంగిల్స్ కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి. అలాగే రేటు కూడా రీజనబుల్గానే ఉన్నాయి.
ప్రతి ఒక్కటి కూడా మనం చూసొద్దాం. ఇవన్నీ కూడా లైటింగ్ ఆన్ చేసిన తర్వాత మనం చూసుకుని వద్దాం. లైటింగ్ సెట్టింగ్స్ అయితే మాత్రం అదరగొట్టేశారండి. ఎక్కడ చూసినా సరే నాలుగు రోడ్ల కూడల్లో ఉంటుందండి అమ్మవారి దేవస్థానం. నాలుగు చోట్ల కూడా మనకి లైటింగ్స్తోనే. అలాగే స్వీట్ షాపులు అవి కూడా చాలా పెద్ద పెద్ద షాపులు అండి, చాలా బాగా చేస్తున్నారు. వేడి వేడిగా అన్నీ కూడా వేడిగానే ఇస్తున్నారు, అన్నీ కూడా చాలా బాగున్నాయి. మనకి దేనికి కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు, ప్రతి ఐటము దొరుకుతుంది. ఇక్కడ మెయిన్ ఏంటంటే అమ్మవారి దేవస్థానంలో నాన్ వెజ్కి అలౌ చేయలేదండి, అది గొప్ప విషయం. అన్నీ కూడా వెజిటేరియన్ తప్ప నాన్ వెజ్ అనేది ఒక్కటి లేదండి ఇక్కడ. అది మాత్రం మనం చూడొచ్చు. మనం ఇక్కడ అంతా కూడా ఎప్పటికప్పుడు Bhimavaram మున్సిపాలిటీ వారు చెత్త వేయొద్దని, వేసిన చెత్తను వెంటనే క్లీన్ చేస్తారండి. అది మాత్రం చాలా బాగుంది. మనకి 1-2 రోజులే మనం ఈ కార్యక్రమాలు చేయాలంటేనే కొంచెం ఇబ్బంది. అలాంటిది నెల రోజుల పాటు అమ్మవారి ఉత్సవాలు జరపడం, ఇంత మెయింటెనెన్స్ చేయడం అంటే మామూలు విషయం కదండి నిజంగా. దానికి భీమవరం అమ్మవారి దేవస్థానానికి సంబంధించిన వాళ్ళు, దానికి సహకరించిన దాతలు ప్రతి ఒక్కరూ కూడా గ్రేట్ అండి నిజంగా. తమ తమ వ్యాపారాలు చేసుకుంటూనే అలా చిరు వ్యాపారస్తులు కొంత ప్లేస్ ఇచ్చి వాళ్ళకు కూడా సహకరించి ఒకరికొకరు కోఆపరేట్ చేసుకుంటూ చాలా బాగా చేసుకుంటారండి. ఈ నెల రోజులంతా కూడా చాలా బాగున్నాయి ఏర్పాట్లు. ఇక్కడ మనం గాజులు అనుకున్నాం చూడండి, గాజులు కూడా చూపిస్తాను. మంచి మంచి మోడల్స్ వచ్చినాయండి. అలాగే రేట్లు కూడా అవైలబుల్గానే ఉన్నాయి. ఇది మనం ఇప్పుడు చూస్తున్నది 4 రోడ్ల జంక్షన్ మాట అండి. ఇటువైపు లైటింగ్ ఉంటుంది, నాలుగు వైపులా లైటింగ్ మాట అండి ఎటువైపు చూసినా. ఇంకా మనకి డే లైట్ ఉండడం వల్ల లైటింగ్ అంతగా మనకి ఫోకస్ అవ్వట్లేదు. మళ్ళీ వద్దాం ఇక్కడికి, కొంచెం చీకటి పడ్డ తర్వాత. చూడండి, ఆ రూట్ చూసాం, ఈ రూట్ చూసాం, ఈ రూటు నాలుగు వైపులా లైటింగ్తో కలకలఆడిపోతుంది అన్నమాట అండి. మొత్తం అమ్మవారి ప్రాంగణం అంతా కూడా చాలా బాగుంది. అలా చీకటి పడి కొలిది భక్తుల రద్దీ కూడా పెరుగుతుంది. ఇదంతా కూడా మనకి గోల్డ్ మార్కెట్ మాట అండి. ఇక్కడ ఖజానా ఉంది, అలాగే లలిత జ్యువెలరీ ఉంది. పెద్ద పెద్ద షాపులన్నీ కూడా ఇక్కడే ఉన్నాయండి మనకి మెయిన్ ఎంట్రన్స్లో. ఇదంతా కూడా గోల్డ్ మార్కెట్. చూడండి, ఇటువైపు కూడా లైటింగ్ కూడా సెట్ చేశారు. డే లైట్ ఉండడం వల్ల కొంచెం లైటింగ్ మనకు అంతగా ఫోకస్ అవ్వట్లేదు. అయినప్పటికీ నేను ఏదో ట్రై చేశాను కవర్ చేయడానికి. ఓకే, మళ్ళీ వద్దాం మనం పూర్తిగా చీకటి పడ్డాక. చూడండి, ఇది 4 రోడ్ల జంక్షన్ మాట అండి. ఇది మెయిన్ అమ్మవారి గుడికి వెళ్ళే దారి మాట అండి. 4 రోడ్ల నుంచి మనం అమ్మవారి గుడికి వెళ్ళొచ్చండి. ఎటువైపు నుంచి అయినా వెళ్ళొచ్చు. ఎటువైపు చూసినా సరే మనకి లైటింగ్స్తో చాలా బాగా డెకరేషన్ చేశారండి. చాలా బాగున్నాయి ఏర్పాట్లు. ఎలాంటి తొక్కిసలాటలు లేకుండా పోలీసులు ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో ఉన్నది అంతా కూడా చాలా బాగా చేస్తున్నారు. ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా, అలాగే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా బాగా ఉన్నాయండి ఇక్కడ ఏర్పాట్లు అన్నీ కూడా. ప్రతి ఒక్కటి మనం చూసుకుందాం. లైటింగ్స్ అన్నీ, లైటింగ్స్ అలాగే తీర్థం, అలాగే మీకు బ్యాంగిల్స్ అని చెప్పాను కదా, బ్యాంగిల్స్ కూడా చూపిస్తాను. ఎందుకు బ్యాంగిల్స్ అంటున్నానంటే కొత్త వెరైటీ వచ్చినమాట అండి, అది మనం చూద్దాం.
అలాగే లైటింగ్స్ కూడా కొంచెం దగ్గరికి వెళ్దాం, అమ్మవారి గుడికి వెళ్దాం. ఇప్పుడు ఆల్రెడీ చీకటి పడింది, లైటింగ్ ఆన్ చేశారు కాబట్టి లైటింగ్స్ని కూడా మనం కవర్ చేద్దాం. చూడండి ఇప్పుడు లైటింగ్ చూస్తున్నాం, చాలా బాగా చేశారండి లైటింగ్. మీకు వీలైతే కనుక మనకి ఫిబ్రవరి 14 వరకు కూడా జరుగుతాయి కాబట్టి వీలైతే ఏదైనా రోజు వెళ్ళండి, పర్వాలేదు. ఆదివారం అయితే కొంచెం బిజీగా ఉంటుంది. అక్కడ ఆదివారం మార్కెట్ సెలవు, మనకి ఇక్కడ మంగళవారం అమలాపురం అయితే మంగళవారం సెలవు. చూడండి గాజులు చెప్తానని చెప్పాను కదా, మంచి మంచి వెరైటీలు చూపిస్తాను చూడండి. రేట్లు కూడా అంతగా లేవండి, బాగానే ఉన్నాయి, అవైలబుల్గానే ఉన్నాయి. కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఇంకా మీకు మంచి మోడల్స్ చూపిస్తాను చూడండి, అవి బాగా నచ్చినాయి. మనం చూడండి చాక్లెట్ మిషను ఏంటంటే ఇక్కడ మనం ఇంకా దాని జోలికి వెళ్ళకపోవడం మంచిది, ఎందుకంటే హైజానిక్ కాదు కదా, ఎందుకంటే రోడ్డు పక్కనే చేస్తున్నాడు, అది అలాగా రన్ అవుతూ ఉంటుంది. చూడండి ప్రతి వ్యాపారస్తులు కూడా హెయిర్ టాయ్స్ మాట అండి. ఇవి కూడా మనకి రేటు 40 రూపాయల దగ్గర నుంచి ఐటమ్స్ ఉన్నాయండి. ఇక్కడ బాగున్నాయి రేట్లు అవి కూడా కనుక్కున్నాం. ఇక్కడైతే కనుక మన అమలాపురంతో పోల్చుకుంటే రేట్లు అన్నీ కూడా కొంచెం అవైలబుల్గానే ఉన్నాయండి. మనకి రేట్లు అయితే ఎక్కువ లేవు. నైట్ టైం బెడ్ లైట్స్ అని చూడండి, గాజులు చూపిస్తాను అని చెప్పాను కదా, ఇక్కడైతే గాజులు మంచి వెరైటీస్ ఉన్నాయి. అలాగే రేటు కూడా చాలా తక్కువగా ఉన్నాయి అన్నమాట. మంచి మోడలు, వెరైటీ ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ఎందుకంటే ఇక్కడికి వచ్చేస్తారు, ఎందుకంటే ట్రైన్ మార్గం ఉంది కాబట్టి అండి ఇక్కడ ప్రతి ఒక్కరు రావడానికి ఉంటుంది. మన అమలాపురం అంటే కొంచెం ఇబ్బంది తెలియని వాళ్ళకి, అయినా వస్తారు. ఇక్కడ ప్రతి ఒక్క దుకాణంలో కూడా మంచి మంచి వెరైటీస్ ఉన్నారండి, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ మనం ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్దాం. ఇంకా చూడండి ఫ్లవర్స్ అని టేబుల్స్ మీద పెట్టుకోవడానికి చాలా చాలా రకాల్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మనం ఒక్కొక్కటిగా తీర్థం అంతా చూసుకుంటూ వెళ్దాం. ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. మనం ఇప్పుడు ఫ్లవర్ తీస్తున్నాం అని చెప్పేసి దానికి సంబంధించిన ఒక యజమాని వస్తారు చూడండి, నన్ను కూడా తీయమని చెప్పేసి ఆవిడ చెప్తారు చూడండి, వస్తారు చూడండి, అదిగో చూడండి చూడండి ఇవన్నీ అమ్ముతామని సంతోషంగా చెప్తుందన్నమాట అండి. తను విజయవాడ నుంచి వచ్చిందంట. అలాగే వేరే షాప్ కూడా ఉంది, అది కూడా తీయండి అని చెప్పేసి తీయించుకుంటుంది. చూడండి ఇక్కడ అన్నీ కూడా పిల్లలు ఆడుకునే వస్తువులన్నీ కొంచెం కొత్త వెరైటీగా ఉన్నాయన్నమాట అండి. మంచి మంచి మోడల్స్ తీసుకొచ్చారు, బాగున్నాయి. అలాగే రేటు కూడా మనకి అవైలబుల్గానే ఉన్నాయి. చూడండి మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. టేబుల్ మీద పెట్టుకునే ఫ్లవర్స్ అని. అలాగే ఫోటో ఫ్రేమ్స్ కూడా వెరైటీగా ఉన్నాయండి మనకి ఇక్కడ లైటింగ్స్తోని తిరుగుతూ ఉన్నట్టుగా చాలా రకాలు ఉన్నాయి. అన్ని మోడల్స్ చాలా బాగున్నాయండి. అలాగే లైటింగ్ని కూడా మనం దగ్గరగా చూద్దాం. ఏర్పాట్లు అయితే చాలా బాగా చేశారండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే 4 రోడ్ల జంక్షన్ కాబట్టి అమ్మవారి దర్శనానికి ఎటువైపు నుంచి అయినా వెళ్ళొచ్చు, ఎలా అయినా చూసుకోవచ్చు. ఇదివరకు అయితే ఇంకా ఎక్కువగా ఉండేదంటే తీర్థం, ఇప్పుడు కొంచెం తగ్గింది. చూడండి తీర్థానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా కొత్త కొత్త వెరైటీలు ఉన్నాయన్నమాట అండి, బాగున్నాయి.
చూడండి, అలాగే డప్పులు కూడా మనం చూస్తున్నాం. ప్రతి చిరు వ్యాపారస్తుడు కూడా ఇక్కడ తమ కుటుంబాన్ని పోషించుకోవడానికి ప్రతి ఒక్కరు వ్యాపారం చేసుకోవడానికి అనుకూలంగా ఉంది. మీకు గాజులని చెప్పాను కదా, ఇవన్నీ కూడా బాగున్నాయండి. ఎంత కూడా రేట్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. శ్రీరామ పట్టాభిషేకం లైటింగ్ సెట్టింగ్ చూస్తున్నాం మనం, బాగున్నాయండి. ఇలాగ అన్నీ కూడా మనం చూసుకుంటూ వెళ్దాం. ఇందాక డే లైట్లో చూసిన అన్నీ కూడా ఇప్పుడు నైట్ టైంలో చూద్దాం. అన్నీ కూడా దేన్ని మిస్ అవ్వద్దు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా Bhimavaram వెళ్ళి చూసే వెళ్దామని అనుకున్నప్పటికీ కూడా చూసే అవకాశం ఉండకపోవచ్చు. చూడండి, మనం అనుకున్నాం కదా మెయిన్ ఎంట్రన్స్కి వచ్చేసాం మనం. ఇప్పుడు చూడండి, శ్రీరాముడు వనవాస కాలంలో జింకను వేటాడే సన్నివేశాన్ని ఇక్కడ చూపిస్తున్నారు మనకు. చూడండి, సెట్టింగ్స్ అయితే చాలా బాగా వేశారు. అక్కడ సీతారాముల వారు, లక్ష్మణ్ వారు, అలాగే జింకను కూడా మనం చూడొచ్చు. ఆ సన్నివేశాన్ని చాలా బాగుందండి మనకి. ఇది 61వ మహోత్సవం చెప్తున్నారండి. చాలా గ్రాండ్గా అయితే చేశారు. లైటింగ్ సెట్టింగ్స్ అయితే కానీ చాలా బాగున్నాయి. మనం నైట్ టైంలో అన్నీ చూసొద్దాం మనం, చాలా బాగుంది. చూడండి, భక్తుల రద్దీ ఇందాకటి మీదకి ఇప్పటికి ఎంత ఎక్కువగా ఉన్నారు చూడండి. అలా టైం అయ్యి కొలిది పెరుగుతున్నారన్నమాట అండి. ఇక్కడ సెట్టింగ్స్ అయితే చాలా బాగున్నాయి. అన్ని సెట్టింగ్స్ మనం చూద్దాం. ఇటువైపు కూడా మనం ఇందాక రాక్షసుకి సంబంధించిన బొమ్మలు అవి చూసాం కదా, అవన్నీ కదులుతూ ఉంటాయి. అక్కడ మంచి మంచి సౌండ్లు అవి పెట్టారు, బాగున్నాయి. ప్రతి ఒక్కటి కూడా మనం కవర్ చేసుకుంటూ వెళ్దాం, చూసుకుంటూ వెళ్దాం. చూడండి, ఇటువైపుగా చూస్తే లైటింగ్ సెట్టింగ్స్ కూడా చాలా బాగా చేశారు. పక్కనే ఇవన్నీ మనం చూద్దాం అన్నీ కూడా. హనుమంతులు వారు, అలాగే ఇక్కడ రాక్షస గణానికి సంబంధించిన కొన్ని దృశ్యాలను అయితే చూపిస్తున్నారు మనకి. ఇక్కడ పెద్ద రాక్షసి అయితే కళ్ళు అటు ఇటు తిప్పుతుంది. కింద సన్నివేశాలు అన్నీ క్లియర్గా చూడండి, అన్నీ కదులుతూ ఉంటాయి. ఇవన్నీ బొమ్మలే కానీ కదులుతూ ఉంటాయి అన్నీ కూడా. ఇక్కడ పైన చూసినట్టయితే పాములు పైకి కిందకి దిగుతూ ఉంటాయి చూడండి. అలాగే ఇటుపక్క కూడా లైటింగ్ చూడొచ్చు మనం. దేవుళ్ళందరికీ వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, లక్ష్మీదేవి, ఆంజనేయ స్వామి అన్నీ బాగున్నాయండి, చాలా బాగా చేశారు. లైటింగ్స్లో అన్నీ కూడా మనం కవర్ చేద్దాం. అలాగే అమ్మవారి గుడి దగ్గరలో కూడా మనం లైటింగ్స్ చూసొద్దాం. అలాగే అమ్మవారి గుడి ప్రాంగణంలో కూడా లైటింగ్ సెట్టింగ్స్ అన్నీ కూడా చూద్దాం. మీరు స్కిప్ చేయకుండా కొంచెం ఓపికగా చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి చూడాలి అనుకున్నప్పటికీ కూడా కుదరదు కాబట్టి ఈ వీడియోని మీరు చూస్తే మీకు అన్నీ డీటెయిల్గా చూపిస్తాను. శ్రీరామ పట్టాభిషేకం సంబంధించిన దృశ్యం మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ లైటింగ్ సెట్టింగ్స్ అయితే చాలా బాగా చేశారండి, ప్రతి సన్నివేశం బాగుంది. అలాగే కొంచెం ముందుకు వెళ్ళి సాగర మదనాన్ని కూడా చూద్దాం. అదండి మనకి దేవత అందరూ కలిసి సముద్రాన్ని చిలికారనే సన్నివేశం మనం చూద్దాం. దూరంగా చూస్తున్నాం కాబట్టి కొంచెం దగ్గరగా చూపించే ప్రయత్నం చేస్తాను. ప్రతి సెట్టింగ్ చాలా బాగా చేశారండి. రద్దీ, బత్తుల రద్దీ అయితే పెరుగుతుంది.
లైటింగ్ సెట్టింగ్స్ మెయిన్ ఎంట్రన్స్లో ఎలా ఉందో ఇటువైపు రోడ్డు వైపున కూడా సెట్టింగ్స్ బాగున్నాయండి. మనకి కొంచెం మీకు సాగర మదనం కొంచెం దగ్గరగా చూపిస్తాను, ఎందుకంటే జనాలు ఏమి ఉండటం వల్ల కొంచెం ఎవరొకరు కదుపుతూ ఉన్నారు మనల్ని, కెమెరా అస్తమానం కదులుతూ ఉంటుంది. దానికి కాబట్టి కొంచెం దూరంగా చూపిస్తాను. కొంచెం వీలైతే కొంచెం దగ్గరికి వెళ్తాను మీకు. చూడండి, ఇప్పుడు కొంచెం దగ్గరగా చూపిస్తాను, కొంచెం జూమ్ చేశాను. చూడండి, సాగర మందిరాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ సన్నివేశాలు బాగా చేస్తున్నాడు. దానిపైన బొమ్మలు చూడండి, ఇక్కడ కుమారస్వామికి సంబంధించింది ఇంకా దేవుళ్ళందరూ కూడా ఇవన్నీ కదులుతున్నాయి. అలాగే లైటింగ్ కూడా మనం చూడొచ్చు. లైటింగ్ సెట్టింగ్స్ అయితే మాత్రం అదరగొట్టేశారండి Bhimavaram లో. చూడండి, ఇంకా కొంచెం దగ్గరగా చూపిస్తాను సాగర మందిరాన్ని. ప్రతి బొమ్మలు కూడా కదులుతూ ఉన్నాయి అన్నమాట అండి. అక్కడ చాలా బాగా చేశారు. చూడండి, ఇక్కడ అమ్మవారి ప్రాంగణంలో క్లాతులతో ఎలా డెకరేషన్ చేశారో చూడండి, చాలా బాగుంది. అలాగే బత్తెల రద్దీ కూడా పెరుగుతూ ఉంది. ఇక్కడ ఏర్పాట్లు అయితే చాలా బాగున్నాయండి. అలాగే మేము వచ్చే టయానికి అమ్మవారి దేవస్థానం కొంచెం ఫ్రీగానే ఉందండి. 10 నిమిషాల్లో మనకి దర్శనం అయిపోయింది. ఏంటంటే వీడియో తీస్తానంటే వీడియో అలౌట్ లేదని చెప్పేసి అన్నారు కాబట్టి అమ్మవారిని చూపించే అవకాశం కుదరలేదు మీకు. మామూలుగా ఉన్న టైంలో అయితే మనకి అవకాశం ఉంటుందేమో, ఇప్పుడైతే ప్రస్తుతానికి అలౌ చేయట్లేదని చెప్పారు. కానీ ఇక్కడ డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారో క్లాతులతో, నిజంగా చాలా బాగుందండి. మీకు ఇంకా నెల రోజుల పాటు ఈ తీర్థం జరుగుతుంది కాబట్టి మీకు వీలైతే మంగళవారం సెలవు అయితే మంగళవారం, ఆదివారం సెలవు అయితే ఆదివారం సెలవు అయితే వెళ్ళండి. మనకి పాలకొల్లు నుంచి డైరెక్ట్ బైపాస్ నుంచి వెళ్ళిపోతే 20 కిలోమీటర్లు మనకి పాలకొల్లు నుంచి వెళ్ళిపోవచ్చు. రోడ్డు అంతా నైస్గా లేదు కాబట్టి కొంచెం వెళ్ళే నైట్ టైం వచ్చినప్పుడు కొంచెం మాత్రం జాగ్రత్తగా చూసుకుంటూ రావాలి. డే టైం అయితే పర్వాలేదు. పిల్లలతో వెళ్ళేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా రండి, కంగారు ఏం లేదు. మనకి చూడండి ఇక్కడ ఏర్పాట్లు అయ్యి చాలా బాగా చేశారు, చాలా బాగున్నాయి. చూడండి క్లాత్ డెకరేషన్ చూడండి, మనకి క్లాత్ డెకరేషన్ పైన మళ్ళీ లైటింగ్ కూడా ఉంది. అది చూడండి లైట్గా కనిపిస్తుంది మనకి. సెట్టింగ్స్ అయితే చాలా బాగా చేశారండి, చాలా బాగున్నాయి. అలా చూడండి బత్తల రద్దీ కూడా పెరుగుతూ ఉంది. కానీ ఇక్కడ ప్రోగ్రామ్స్ కూడా పెట్టారండి పిల్లలవి, అది కూడా మనం చూద్దాం.
మాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన
అమ్మవారి గుడికి వచ్చి మెయిన్ ఎంట్రన్స్లు మాట మనకి అక్కడ భారీ గేట్లు పెట్టారు, గమ్ముని ఎలాంటి ఇబ్బంది లేకుండా.
హృదయపూర్వక ధన్యవాదాలు.
చూడండి అమ్మవారి దేవస్థానం కొంచెం అంత బిజీ అయితే లేదు, ఫ్రీగానే ఉంది. దర్శనం ఒక 5-10 నిమిషాల్లోనే అయిపోతుంది, చాలా బాగుంది. అదే పండగ రోజుల్లో అయితే కనుక మనం అసలు అడుగు తీసి అడుగు వేయలేమండి, చాలా బిజీగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇంకా చాలామంది వచ్చిన వాళ్ళందరూ తమ తమ ఊర్లకి వెళ్ళిపోయారు కాబట్టి ఫ్రీగానే ఉంది. ఎందుకంటే నెల రోజుల పాటు తీర్థం జరుగుద్ది కాబట్టి మనకి ఆదివారం కానీ ఏ రోజైనా వెళ్ళొచ్చు. మనకేంటంటే బిజినెస్లు ఉన్న వాళ్ళకైతే మంగళవారం మనకి అమలాపురం సెలవు కాబట్టి మంగళవారం వెళ్ళొచ్చు, లేదా ఎంప్లాయీస్కి అయితే ఆదివారం సెలవు కాబట్టి ఆదివారం కూడా వెళ్ళొచ్చండి. లైటింగ్స్ అయితే చూడాలనుకుంటే మనం 6 దాటాకే చూడగలుగుతాం. ఓన్లీ అమ్మవారిని దర్శించుకు రావాలనుకుంటే కనుక డే టైం వెళ్ళి వచ్చేయచ్చు. మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే లైటింగ్ సెట్టింగ్సే కాబట్టి వీలైనంత మట్టికి కొంచెం ఒక 7 వరకు ఉండి వచ్చేస్తే చాలండి, మరీ అంత లేట్ అవసరం లేదు. చూడండి, ఏర్పాట్లు అయితే చాలా బాగా చేశారండి. ఎక్కడ చూసినా సరే విద్యుత్ కాంతులతో అమ్మవారి ప్రాంగణం అంతా కూడా మెరిసిపోతుంది. చాలా బాగున్నాయండి. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి అక్కడ చిన్నపిల్లల ప్రోగ్రాం జరుగుతుంది అనుకున్నాం కదా, అది కూడా కొంచెం దూరంగానే చూద్దాం, దూరంగానే తీశాను. ఎందుకంటే మళ్ళీ లోనకి వెళితే అక్కడే ఉండిపోవాల్సి వస్తుంది, బయటికి రాలేం కాబట్టి మనం అంతా కూడా అవుట్డోరే కవర్ చేసుకుంటున్నాం.
నాట్య విన్యాసాలు చూపించారు. మరి
చూడండి, ఇక్కడ చిన్నపిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. అలాగే అయిపోయింది మాట అండి, ఇక్కడ అనౌన్స్మెంట్ చేస్తున్నారు. చిన్నగానే తీసాను, పెద్దగా కాదు. ఇక్కడ ప్రతి ఒక్క సన్నివేశం కూడా చాలా బాగుంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.